Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి స్వీట్ రెసిపీని అయితే చేయించబోతున్నాను. ఈ స్వీట్ రెసిపీ వచ్చేసి కలాకండ్ స్వీట్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ బండి వాళ్ళ దగ్గర కానీ స్వీట్ షాప్ వాళ్ళ దగ్గర కానీ ఎంత టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్ వచ్చేలాగా నేను ఈ రెసిపీ అయితే మీకు చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ చేయడానికి మన దగ్గర పాలు, పంచదార, కొంచెం టైం ఉంటే చాలండి, ఈజీగా చేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక మందంగా ఉన్న ఒక బాండిని కానీ కళాయిని కానీ పెట్టుకోండి. కొంచెం కళాయిని వాటర్తో కడిగేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఫుల్ ఫ్యాట్గా ఉన్న ఒక వన్ లీటర్ మిల్క్ అని అయితే తీసుకుంటున్నానండి. ఈ రెసిపీ చేయడానికి వన్ లీటర్ మిల్క్ తీసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కసారి పాలని కలిపేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఈ పాలని మనము మరిగించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని చేయాలి. ఇలాగా ఒక పొంగు రాగానే మంటని వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన ఉన్న మీగడంతా పాలలో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం పెట్టుకున్న గిన్నెకి సైడ్న ఉన్న మీగడిని పాలని మొత్తం పాలలో కలిపేలాగా బాగా మొత్తం మిక్స్ చేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పాలు అనేది ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఇంకేంత వరకు మనము ఈ పాలనైతే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కదుపుతూ ఉంచుకోవాలండి. లేకుంటే అడుగున పాలనేవి అడుగు పట్టేసి మాడిపోతాయండి. మీరు కదుపుతూనే ఈ ప్రాసెస్ని చేసుకోవాలి నిదానంగా. ఈ పాలని సిమ్లో పెట్టేసుకొని మనము ఇంకొక ప్రాసెస్ అయితే చేసేసుకుందాము. ఈ పాలని స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు నేను ఒక స్టీల్ పప్పు డబ్బానైతే తీసుకుంటున్నానండి. మీ దగ్గర స్టీల్ పప్పు డబ్బా అయినా స్టీల్ బాక్స్ ఉన్నా కానీ పర్లేదండి, లేకుంటే ప్లాస్టిక్దైనా పర్లేదండి. నేను స్టీల్ పప్పు డబ్బా తీసేసుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూను నెయ్యిని అప్లై చేసేసుకుంటున్నానండి. స్వీట్ అనేది స్టిక్కీగా అవ్వకుండా మనకి డిప్ చేసుకున్నప్పుడు వెంటనే ఊడి వచ్చేటప్పుడు మనం తీసుకునేటప్పుడు వెంటనే ఊడి వస్తుందండి. ఇలాగా ఆయిల్ని హ్యాండ్తో కానీ లేకుంటే బ్రష్ ఉంటుంది కదా, ఆయిల్ బ్రష్, ఆయిల్ బ్రష్తో అయినా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. నేనైతే స్పూన్తోనే స్ప్రెడ్ చేసేస్తున్నానండి. ఇలాగా పప్పు డబ్బాని మొత్తము అప్లై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా పాలు, పాలు అనేవి ఒక ఎయిటీ పర్సెంటేజ్ అయితే ఇంకిపోయాయండి. ఇప్పుడు ఇలాగా ఇంకిపోయాక పాలన్నీ బాగా చిక్కగా అయ్యాక ఇప్పుడు హాఫ్ లెమన్, ఒక వన్ టేబుల్ స్పూను హాఫ్ లెమన్ని తీసుకొని రసము కొంచెం కొంచెం వేసేసుకోండి.
పాలు అనేవి చిక్కగా ఉంటేనే మనము ఈ నిమ్మరసాన్ని అయితే పిండేసుకోవాలండి. మీరు అదే పల్చగా ఉన్నప్పుడు కనుక ఈ నిమ్మరసాన్ని పిండేసుకుంటే పాలల్లో ఉన్న వాటర్ అన్నీ సపరేట్ అయ్యి మనము ఉడికించుకోవడానికి చాలా టైం పడుతుందండి. పాలు అనేవి చిక్కగా అయినప్పుడే మనము నిమ్మరసము కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ నిమ్మరసం వేసిన వెంటనే ఒక ఐదు నిమిషాలకి పాలు అనేది విరగడం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీరు ఇంకా పాలు అనేది సరిగ్గా విరగపోతే ఇంకొక హాఫ్ లెమన్ హాఫ్ స్పూను పిండేసుకోండి, వెంటనే ఇరిగిపోతాయి. చూడండి, నాకు ఒక ఫైవ్ are six మినిట్స్కి అయితే పాలు అనేవి ఈ విధంగా ఇరిగిపోయాయి. ఇంకా మనము మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా బాగా దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. చూడండి, మరొక టెన్ మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. నాకు ఇంకా ఒక టెన్ పర్సెంటేజ్ మిల్క్లో కొంచెం వాటర్ అనేది ఉన్నాయి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మీ టేస్ట్కి సరిపోయినంత షుగర్ని యాడ్ చేసుకోండి. నేను వన్ లీటర్ మిల్క్కి ఒక పావు కప్పు సుమారు అంటే ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. పెద్ద స్పూన్తో ఫోర్ స్పూన్స్ అయితే సరిపోతుంది నాకైతే. మీ స్వీట్నెస్ తగ్గట్టు స్వీట్ని వేసేసుకొని షుగర్ అంతా బాగా కరిగిపోయేంత వరకు బాగా ఈ పా ఈ పాలల్లో మిక్స్ చేసేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ షుగర్ సిరప్ని బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో మీరు షుగర్ కనుక సరిపోకపోతే ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకొని కలిపేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొంచెం ఒక టూ are three table spoons నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. నేను ఇప్పుడు వన్ టేబుల్ స్పూను నెయ్యినైతే యాడ్ చేసేసుకొని ఇలాగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. మరొక మూడు నిమిషాల తర్వాత ఇంకొక వన్ టేబుల్ స్పూను నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఇలాగ నెయ్యిని వేసేసుకున్నాక బాగా ఉడికేంత వరకు, బాగా చి దగ్గరికి అయ్యేంత వరకు మనము ఉడికించుకోవాలండి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా మనము బాగా కలుపుతూ మిక్స్ చేసేసుకోవాలి. దగ్గరికి వచ్చేసేయాలండి. ఇలాగా నాకు ఈ ప్రాసెస్ చేసుకోవడానికి minimum fifty to one hour అయితే టైం అయితే పట్టింది. ఇంకా లాస్ట్లో ఒక వన్ టేబుల్ స్పూను నెయ్యిని వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఈ స్వీట్ అనేది లైట్ గోధుమ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో వచ్చేంత వరకు బాగా కలిపేసేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇందాక పప్పు డబ్బాకి నెయ్యిని గ్రీస్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులోకైతే వేడిగా ఉన్నప్పుడే ఇందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి పక్కాగా స్వీట్ షాప్ ఎలా ఎలా చేస్తారో ఆ స్టేజ్లో అయితే వస్తుంది. వెంటనే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని స్పూన్తో కానీ ఒక గరిటతో కానీ మొత్తము స్టిక్కీగా అయ్యేలాగా బాగా ఇట్లాగా డిప్ చేసుకోవాలండి. అప్పుడే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇలాగా స్పూన్తో మొత్తము డిప్ చేసేసుకున్నాక మూత పెట్టేసి ఇప్పుడు సాఫ్ట్గా ఉండే ఒక క్లాత్ని తీసేసుకొని ఆ పప్పు డబ్బాని లోపల పెట్టేసి క్లోజ్ చేసేసి ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ వదిలేసేయాలండి. పాకం లోపల వేడి అనేది ఎలాంటి వేడి లేకుండా ఉండాలి. కదిలించకుండా ఒక పక్కనైతే పెట్టేసేయండి. ఇప్పుడు నేను మీకు ఫోర్ టు సిక్స్ అవర్ తర్వాత అయితే సిక్స్ అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు బాక్స్ని ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. స్వీట్ అనేది ఎలా వచ్చిందో మీకు కూడా ఓపెన్ చేసి తీసి అయితే చూపిస్తాను చూడండి. నాకైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చినట్లు అనిపిస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసేసుకొని పప్పు డబ్బా మీద పెట్టేసుకొని గట్టిగా హ్యాండ్తో ఇట్లాగా కొడుతూ చేయాలండి. ఇలా మీకు హ్యాండ్తో తట్టినప్పుడు రాకపోతే కనుక కొంచెం స్టవ్ ఆన్ చేసేసి వేడి చేయండి, వెంటనే ఊడైతే వచ్చేస్తుంది. నాకు ఇట్లా డిప్ చేయగానే వచ్చింది చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. నేను మీకు కట్ చేసి కూడా చూపిస్తున్నాను, మీకు చూస్తేనే అర్థమైపోతుందండి. చూడండి, నాకైతే పూస పూసగా గుల్ల గుల్లగా స్వీట్ షాప్ వాళ్ళు ఎలా చేస్తారో అలాగైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ట్రస్ట్ మీ, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే, అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్ కలాకండ్ రెసిపీ చేయటం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో టేస్ట్ నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే వస్తాను. Thank you for watching అండి. Bye bye.